మొర్దెకై ఎప్పుడు అనేవాడు అన్నమాట, బతికితే సమాజం కోసం బతకాలి, లేకపోతే సావాలి, నా ఒక్కడి కోసం బతికేది బతికే కాదు ఛే అని ఇలాంటి భావజాలంలో పెరిగింది ఆమె. రాజు దగ్గర రాణి పోటీకి డిసైడ్ చేయాలనుకున్నప్పుడు, నిర్ణయించాలనుకున్నప్పుడు యూదులందరిలో కూడా ఎవర్రా ఎవర్రా అంటే అందరూ తల్లిచాటు పిల్లలే, అందరూ తల్లిచాటు పిల్లలే. అస్త్రంలాగా వదిలితే లక్ష్యాన్ని ఛేదించేటువంటి దమ్ము ఎవరికి ఉందంటే ఎస్తేరు కనపడింది. అందరు లాంటిదే, అందరిలో ఒక్కతే. ఇంకా చెప్పాలంటే అందరికి అందరూ ఉన్నారు, ఆమెకి ఎవరు లేరు. అన్న వరుస అయ్యేవాడు తండ్రిలాగా పెంచాడు, అంతే, ఇంకెవరు లేరు ఆమెకి. వెళ్ళింది, ఉన్నా పోయినా నేనే నా నా లైఫ్ను ఫణంగా పెడతాను, నిలబడతాను. నిలబడింది, సాధించింది, తన జాతిని రక్షించుకుంది, శత్రువుల్ని నాశనం చేసింది. చరిత్ర పుటల్లో పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో చిరస్థాయిగా నిలిచిపోయింది. ఒక అనాథైన ఆడపిల్ల. ఇప్పుడు అంతఃపురం దాకా చేర్చగలుగుతాడు కానీ మొర్దెకై అంతఃపురంలో వ్యవహారాలు చక్కబెట్టగలడా? అక్కడ ఆమె వర్క్ చేసింది. అంతఃపురం వెలపటి వార్నింగ్ పంపించాడు కానీ మొర్దెకై అంతఃపురంలో పరిస్థితులు తెలుసా? కానీ అక్కడికి వెళ్ళి అక్కడ ఎలా కదలాలో కదిలి రాజును మనసును గెలుచుకుంది. అంతేకాదు, రాజును అడిగి పర్మిషన్ తీసుకొని హామాన్ నేపించింది. మొత్తం యూదులందరికీ రక్షణ కలిగించింది. ఏమండి, తెగింపు, కష్టపడే నైజం. నాకెవరు దిక్కు అవుతారు, నాకెవరు దిక్కు అవుతారు, నాకెవరు దిక్కు అవుతారు, నన్నెవరు పైకి లాగుతారు, నన్నెవరు పైకి లేవదీస్తారు, నన్నెవరు హెచ్చిస్తారు కాదు. ఎదవ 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 ఎదవతనం అది. అది కాదు అసలు. ఎవడు నిన్ను నన్ను లాగేదే? దేవుడు లాగాల, నువ్వు నడుం కట్టాలా. ఎవరి దయ కోసం దా ఎదురు చూస్తాను? ఎవరి జాలి కోసం చూస్తా? ఎవరికి జాలి కలిగిద్ది నీ మీద? ఎవరికి కనికరం కలిగిద్ది? ఎవడు సోపలు అడుగున్నాయి. ఒక్కొక్కడు మూడు మూసి ఆరు అతుకుతున్నారు. ఎవడు సోపలు అడుగున్నాయి, నిన్ను పట్టించుకుంటాడు ఎవడన్నా? ఇంకా నువ్వేదన్నా లైన్లోకి వచ్చి ఎవడన్నా నువ్వు ఆదుకుంటావని చూస్తారు. నువ్వు ఆ మెట్టుకు రావాలి, ఆ మెట్టుకు రావాలి, ఆ మెట్టుకు రావాలి. చావుకు కూడా తెగబడాల్సి వచ్చింది ఎస్తేరు ఒక సందర్భంలో. తెగించింది, సస్తే సచ్చానని. వితౌట్ పర్మిషన్ రాజు ముందుకు వెళ్ళకూడదు, కానీ వెళ్ళింది. రాజు పర్మిషన్ ఇవ్వకుండా వెళ్ళకూడదు. అలా వెళ్తే రాజదండం చూపిస్తేనే బతకనిస్తారు, చూపించకుండా కోపాడాడంటే తీసుకెళ్లి చంపేస్తారు. సస్తే సత్యాను, నా జనం చచ్చి నాకు నేను ఎందుకుండి? తెగించిపోయింది, సాధించింది.
సొంత వాళ్లే శత్రువులై అమ్మేశారు తమ్ముణ్ణి. నానా బాధలు పడి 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 కూడా భక్తి సాధన చేసుకొని దేవుని కోసం నిలబడి పోయిన చోటల్లా దేవుని ఆశీర్వాదం పొంది ఘనుడై చివరికి ఉన్నత స్థానానికి చేరాడు. చివరికి మరి తండ్రి దగ్గరే ఉండి అన్నీ అనుభవించారు, ఆయనే అష్టకష్టాలు పడ్డాడు. చివరికి ఈ మొఖాలు మొత్తానికి ఆ ఒక్కడే దిక్కయ్యాడు. ఎవరు వీరుడు? ఎవరు ధీరుడు? ఇంటికాడ ఉన్నోళ్ళు వీరులా? అమ్మబడి నానా బాధలు పడి నిందల పాలై చెరసాల పాలై చిత్రవద అనుభవించినోడు వీరుడయ్యాడా? యోసేపు ఘనుడయ్యాడు. ఈ రకంగా చూడండి, బైబిల్లో భక్తుల్ని చూడండి మీరు. తెగించారు, కష్టపడ్డారు, దేవుని పాదాలు పట్టుకున్నారు, భక్తి సాధన చేసుకున్నారు. ఎస్తేరు భక్తురాలే, యోసేపు భక్తుడే భక్తుడే, దావీదు భక్తుడే. దేవుని పాదాలు పట్టుకున్నారు, దేవుడే చాలనుకున్నారు, దేవుని వైపు చూశారు, సాధించారు, చరిత్ర పుటల్లో నిలిచారు, పది మందికి దిక్కయ్యారు, ఆదర్శమయ్యారు, ఆధారమయ్యారు. నేను చెప్తున్నా, నీ వేళ నువ్వు ఎప్పుడు కావాలి అట్లా తయారు కావాలి కదా, అదే కదా దేవుడు ఆశిస్తుంది. గుర్తుపెట్టుకో సోదరుడా సోదరి, మనందరినీ కూడా స్వచ్ఛందంగా ఎవరికి వాళ్ళని సపరేట్గా దేవుడు రాజులుగా చూడాలనుకుంటున్నాడు. దేవుడు మరుగు చేసిన సంగతిని శోధించి శోధించే రాజులుగా, సాధించే వీరులుగా, ధీరులుగా, ధీర వనితలుగా దేవుడు చూడాలనుకుంటున్నాడు. దేవుడు చూడాలనుకుంటున్నాడు. జాతి కొరకు ఉపవాస దీక్షతో పోరాడిన ఎస్తేరు రాణిలా, నీతి కొరకు తన అత్తను విడువక హత్తుకున్న రూతమ్మ ప్రేమలా. జాతి కొరకు ఉపవాస దీక్షతో పోరాడిన ఎస్తేరు రాణిలా, నీతి కొరకు తన అత్తను విడువక హత్తుకున్న రూతమ్మ ప్రేమలా. కన్నీళ్లతో ప్రభు కాళ్ళు కడిగి తన కురులతో తుడిచిన మగ్దలేనలా, కన్నీళ్లతో ప్రభు కాళ్ళు కడిగి తన కురులతో తుడిచిన అన్నావలె మన దోర్కావలె ప్రిస్కిల్ల ఓలే విశ్వాసవనితల, అన్నావలె మన దోర్కావలె ప్రిస్కిల్ల ఓలే విశ్వాసవనితల. వారి దీక్షయే
అనంతరాజ్యపు నిత్య స్వాస్థ్యమై
వారి దీక్షయే వారసత్వమై అనంతరాజ్యపు నిత్య స్వాస్థ్యమై పవిత్రమైన హృదయము కలిగి ప్రభువు కొరకు జీవించాలమ్మ. పవిత్రమైన
హృదయము కలిగి ప్రభువు కొరకు జీవించాలమ్మ.
ఆశపడకు ఆశపడకు ఈ లోకం కోసం చెల్లెమ్మా, ఆశించేది ఏదైనా
అది మట్టేనమ్మా.
మనిషి ఆశించేది ఏదైనా
అది మట్టేనమ్మా.
Praise the Lord. Praise the Lord. వాళ్ళు రుజువు చేసుకోవడానికి ఛాన్స్ ఇచ్చాడు దేవుడు. ఈరోజు నిన్ను నువ్వు, నన్ను నేను కూడా దేవుని ఎదుట రుజువు చేసుకోవడానికి నీకు నాకు అవకాశాలు ఇచ్చాడు దేవుడు. అన్నీ తీసుకొచ్చి నీ ముంగిలిలో నీ లోగిల్లో పెట్టడు. పరిగెత్తు అంటాడు, పోరాడు అంటాడు, సాధించు అంటాడు, సాధించు అంటాడు. పరిచర్య కూడా అంతేనండి. నేను వెళ్ళి ప్రకటించకుండా, నేను వెళ్ళి కష్టపడకుండా, నేను వెళ్ళి ప్రార్థించకుండా, నేను వెళ్ళి ఆత్మల్లో చైతన్యం కలిగించకుండా, నేను ఇంట్లో కూర్చుంటే అన్ని తీసుకొచ్చి నా ఒళ్ళో తీసుకొచ్చేస్తాడా దేవుడు? నేను కష్టపడతాను ప్రభు అంటే పదనాయన నీకు తోడుగా ఉంటాను అంటాడు. రెండు చోట్ల చేస్తున్నాను తండ్రి, ఇంకో చోట కూడా నేను దర్శించాలనుకుంటున్నాను నాయన, అవకాశం ఉంది, టైం ఉంది, పోనీ దలుచుకోలేదు, ఇంకో చోట మొదలు పెట్టాలనుకుంటున్నాను నాయన అంటే పదనాయన నీకు తోడై ఉన్నాను అంటాడు. సేవకు చెప్తున్నా అట్లా ఏ విషయంలోనైనా, ఏ విషయంలోనైనా.